శ్రీ గురుభ్యో నమః. ఎప్పుడైతే మనం శని విషయం గురించి మాట్లాడుకున్నామో ధనుర్రాశి ప్రవేశించేశాడో అక్కడితో ఒక వ్యవహారం నడిచింది అని అనుకుంటాము. కానీ వృశ్చిక రాశి నుండి ధనుర్రాశి ప్రవేశించేటప్పుడు ఆఖరిగా జ్యేష్ఠ నక్షత్రాన్ని దాటి మూలా నక్షత్రంలోకి వెళ్తుంటాడు. ఆ వెళుతున్నప్పుడు మూలా నక్షత్రాధిపతి కేతువై ఉన్నాడు కాబట్టి మొట్టమొదటి వెళ్ళిన తర్వాత మూలా నక్షత్రం మొదటి పాదం మీద ఎవరైతే ఉంటారో, ఎవరైతే జన్మించి ఉన్నారో వాడు నక్షత్రాధిపతి గణపతి కాబట్టి, కేతు అధిష్టానాధిపతి గణపతి కాబట్టి, కేతు అమ్మవారి నక్షత్రం అని అనుకుంటాం కాబట్టి కొంచెం గణపతి ఆరాధన కానీ చేయడానికి ప్రయత్నం చేసుకోగలిగితే డెఫినెట్గా ఈ శని యొక్క ప్రభావం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే శని దృష్టి కంటే ఉండే స్థానానికి ఒక బలం ఉంటుంది కాబట్టి అక్కడ నుండి తరువాత వచ్చే రాశి మనం తీసుకునేటప్పుడు మకర రాశిలో తన సొంత ఇంట్లోనే అయినప్పటికీ కూడా మకర రాశిలో ఉన్న నక్షత్రాలలో రవి నక్షత్రం కానీ, కుజ నక్షత్రం కానీ, చంద్రుడి యొక్క నక్షత్రం కానీ ఏమైనా ఉంటే ఆ నక్షత్రంలో పుట్టిన వారికి ఒక్కసారిగా వచ్చినట్టుగా ఒక అనుభవాన్ని ఇస్తాడు, ఒక చెడు అనుభవాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంచేత వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇలాగా శని గురించి మనం జాగ్రత్త తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలి అనకంటే శని యోగించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. యోగం ఎవరికి వస్తుంది? ఇక్కడ తులారాశి వారికి. తులారాశి వారికి ఎప్పుడైతే యోగం మొదలు ఆరంభమవుతుందో తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలతో ఆరంభమై స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాల వారికి యోగం ఆరంభిస్తుంది. ఒక్కసారిగా మబ్బు వదిలినట్టు కనిపిస్తుంది. ఎప్పటి నుండో ఆగి ఉన్న పనులు జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎప్పటి నుండో ఆగి ఉన్న కాంట్రాక్టర్స్ మళ్ళీ రిలీజ్ అయినట్టు అనిపిస్తారు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి ఎప్పటి నుండో ఆగి ఉన్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలైనట్టు అనిపిస్తుంది. కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుండో ఆగి ఉన్నది మళ్ళీ రీషెడ్యూల్ అయినట్టు అనిపిస్తుంది. ఈ రకంగా తులారాశి వారి అందరికీ కూడా ఒక యోగాన్ని, సంపూర్ణ యోగం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. అంచేత ఈ ప్రోగ్రాం చూసిన తులారాశి వాళ్ళందరూ పాత బాకీల వ్యవహారం కానీ, అవుట్ స్టాండింగ్ వ్యవహారాల్లో కానీ, పెండింగ్ కేసులు ఎవరు ఉన్నా కానీ అవన్నీ రిలీఫ్ అవుతాయని ఖచ్చితంగా చెప్పగలం కదా. కాబట్టి ఆ విషయంలో ముందు జాగ్రత్త తీసుకుని ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే రాజమార్గం వస్తుంది, రాజయోగం కూడా వస్తుంది. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 88855591478, 88855591480, 9704447001, 9704447002.